దురదృష్టం. నాయుడు చాలా మంచి వర్కర్. నాకు వర్కర్ అంటే అభిమానం. నా సొంత కార్యక్రమాలు కానీ లేకపోతే పార్టీ కార్యక్రమాలు కానీ ఎప్పుడు ఏం జరిగినా ఉదయం నుంచి రాత్రి వరకు నాతోటే ఉండి అన్ని కార్యక్రమాలు మా ఇంట్లో మా అన్నదమ్ములు కాదు కొడుకుల్లాగా తమ్ముళ్ళలాగా అన్నదమ్ములా కలిసి పనిచేసాం. చాలా ఆశ్చర్యపోయాను నేను. మరుసటి రోజు తిరుపతికి వెళ్ళాను. నేను తిరుపతికి వెళ్ళి పేపర్ చూస్తే నర్సీపట్నం, విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం కుర్రవాడు చనిపోయారు అన్నారు. నర్సీపట్నం కుర్రవాడు చనిపోవడం వెరిఫై చేస్తే నాయుడు. ఇంకెవరు ఉన్నారంటే వాళ్ళు మిస్సెస్ ఉన్నారన్నారు. ఆమె ఎక్కడ ఉన్నారంటే ఆమె సేఫ్గానే ఉంది, అతను మాత్రం చనిపోయారని చెప్పి చెప్పడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, అనుకోని సంఘటన అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వెళ్ళి అందరినీ పరామర్శ చేసి వాళ్ళందరినీ స్వయంగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏదో చెయ్యాలా, కుటుంబాన్ని ఆదుకోవాలా, అంతకంటే చేసేది లేదు. ఇప్పుడు మనం అంత అయిపోయింది, మన చేతుల్లో లేని పని. అయితే మనం ఏం చేయాలి అనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి వెంటనే బోర్డు మీటింగ్ పెట్టారు. వెంటనే బోర్డు మీటింగ్ కూడా కండక్ట్ చేసి ఆ బోర్డులో వీళ్ళందరూ కూడా నేను నెక్స్ట్ డే నేను చూశాను, టీవీలో చూశాను, ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా 25 లక్షల రూపాయలు తిరుపతి దేవస్థానం అకౌంట్ నుంచి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కాకుండా ఆ కుటుంబంలో ఎవరైనా అర్హులు ఉంటే వారి తిరుపతి దేవస్థానంలో
జరిగినటువంటి దుస్సంఘటన మాకు ప్రధానంగా మన స్పీకర్
ఆడియో తీసుకు
గారికి చాలా ఆప్తుడు. దైవ సన్నిధికి వెళ్తే అక్కడ జరిగినటువంటి దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోవడం, నాయుడు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు, నాకు కూడా చాలా పరిచయస్తుడు. ఇక్కడికి వచ్చి ఫోటో చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది, ఇతనే చనిపోతారు. మరి ఆయనకి ఈయనతో పాటు ఆరుగురు చనిపోయారు. ఈ ఆరుగురికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్టుగా మా బోర్డు తీర్మానం చేసి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు 25 లక్షల రూపాయలు ఆర్థిక సహకారాన్ని అందివ్వాలి. అదే రకంగా ఆ కుటుంబంలో ఎవరైనా ఉద్యోగానికి అర్హులైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగం ఇవ్వాలి. అంతేకాకుండా చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే పూర్తి బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానమే వహించి మరి వారిని చదివించాలి ఉన్నత చదువుల వరకు కూడా అని చెప్పి ఒక నిర్ణయం బోర్డు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఆ సందర్భంలో ఇవాళ చనిపోయినటువంటి ఆ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేయాలి. దాన్ని స్వయంగా బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నామో రాజుగారు కానీ, ఆయన శాసనసభ్యులు, అలాగే సీనియర్ పార్లమెంట్ సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు పనబాక లక్ష్మి గారు, నేను, మరి జంగా కృష్ణమూర్తి గారు బోర్డు సభ్యులు, అలాగే జానిక్ గారు బోర్డు సభ్యులు, కోటేశ్వరరావు గారు బోర్డు సభ్యులు, మహీధర్ రెడ్డి గారు జనసేన తరఫున బోర్డు సభ్యులు, ఇలా ఏడుగురు సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కుటుంబాలకి ఇవాళ విశాఖపట్నంలో కానీ, ఇక్కడ కానీ, అనకాపల్లి కానీ, వీళ్ళకే కాకుండా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో ఈ దుర్ఘటనలో మరి క్షతగాత్రులైనటువంటి వారికి కూడా ఎక్కువ దెబ్బలు తిన్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు, రెండో.